హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే why not 175 అంటూ తెగ హడావిడి చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. అయితే వచ్చే ఎన్నికల్లో ఏపీలో అధికార పార్టీ వైసీపీకి ఘోర ఓటమి తప్పదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సర్వే సంస్థలే కాదు, పరిశీలకులు, చివరికి వైసీపీ వర్గాలు కూడా అదే చెప్తున్నాయి. వైసీపీకు ఎన్నికల వ్యూహాలను అందించే ఐప్యాక్ కూడా ఇదే విషయాన్ని వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి నిర్మోహమాటంగా చెప్పేసినట్టు తెలుస్తుంది. ఇదీ కాక ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా అదే నిర్ధారించినట్టు సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. ఇవన్నీ తెలిసే జగన్ ఇప్పుడు ఎమ్మెల్యేల నియోజకవర్గాల మార్పు రాగం అందుకున్నట్టు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. జగన్ ఒంటెద్దు పోకళ్లపైన సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులే తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. సీట్లు మార్చినా ఈసారి వైసీపీ ఓడిపోవటం తథ్యమని సొంత పార్టీ నేతలే అంటున్నారు. ఆ మాటకొస్తే అసలు ప్రజల్లో అసంతృప్తి ఎమ్మెల్యేల మీద కాదు, ప్రభుత్వం మీదనేనని, మరీ ముఖ్యంగా సీఎం జగన్ పైనేనని చెప్పుకొస్తున్నారు. జగన్ పైన ప్రజల్లో పీకల్లోతు వరకు అసంతృప్తి నెలకొందని వైసీపీ వర్గాలు బాహాటంగానే వ్యాఖ్యానిస్తున్నాయి. 4.5 ఏళ్లుగా సీఎం జగన్ తీసుకున్న నిర్ణయాలే కొంప ముంచాయని, ఇప్పుడు ఎమ్మెల్యేల స్థానాల మార్పుతో మరో తప్పిదం చేస్తున్నారని ఆ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. జగన్ తన వైఫల్యాలను తమ మీదకు నెట్టి టికెట్ లేకుండా చేస్తున్నారని టికెట్ దక్కని ఎమ్మెల్యేలు వాపోతున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేకపోయినా, అసలు సీఎం తమను పట్టించుకోకపోయినా ఇన్నాళ్ళు తమ తమ నియోజకవర్గాల్లో పార్టీని కాపాడుకుంటూ వచ్చామని, ఇప్పుడు అకస్మాత్తుగా తమను మరో నియోజకవర్గానికి తరిమేస్తే ఎలా నెట్టుకు రావాలని స్థానాలు మార్చిన ఎమ్మెల్యేలు లబోదిబోమంటున్నారు. ఒక్క ఛాన్స్ అని ఎన్నికల ముందు బతిమలాడుకున్న జగన్కు ప్రజలు ఆ ఛాన్స్ ఇస్తే జగన్ మాత్రం అందరి నమ్మకాన్ని వమ్ము చేశారని, అదే నమ్మకంతో 4 ఏళ్లుగా వైసీపీ కోసం పనిచేసిన ఎమ్మెల్యేలను ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేసి తమ నమ్మకాన్ని కూడా వమ్ము చేశారని సొంత పార్టీ నేతలే మండిపడుతున్నారు. రోజా, అమర్నాథ్ లాంటి కొందరు నేతలు ఇప్పటికీ 175కి 175 సీట్లు గ్యారంటీ అంటూ పలకటం ఆకాశానికి నిచ్చెన వేస్తున్న చందంగా ఉందని ఎద్దేవా చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులు, విద్యుత్ కార్మికులు, రైతులు, విద్యార్థులు, మహిళలు ఇలా అందరూ జగన్ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వాళ్ళందరికీ జగన్ చాలా చాలా హామీలు ఇచ్చారని, కానీ అవి నెరవేర్చడంలో మాత్రం ఘోర విఫలమయ్యారని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. ఆ క్రమంలో ఇప్పటికే వివిధ వర్గాలు ఆందోళన బాట పట్టాయి. తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, డిమాండ్లు తీర్చాలని సమ్మె సైరన్ మోగిస్తున్నాయి. మహిళలు, రైతులు, విద్యార్థులు లాంటి వివిధ వర్గాలు ఓటు అనే ఆయుధంతో జగన్కు బుద్ధి చెప్పాలని తహతహలాడుతున్నాయి. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూస్తున్నారని వివిధ సర్వేలు ఘోషిస్తున్నాయి. నిజానికి సీఎంగా జగన్ ఫెయిల్యూర్. ప్రతి అంశంలో ఈ విషయం స్పష్టమవుతుందన్న వాదన ఉంది. రాజధాని లేదు, ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, అభివృద్ధి లేదు, కనీసం రోడ్లు కూడా సరిగ్గా లేవు. బడులు విలీనం అంటూ విద్యాశాఖను నిర్వీర్యం చేశారు. ఇంగ్లీష్ మీడియం పేరిట విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. చంద్రబాబు ముద్ర చెరిపేయడం కోసం అమరావతి పైన విష ప్రచారం చేసిన జగన్ మూడు రాజధానుల పేరిట ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రానికి రాజధాని అనేదే లేకుండా చేశారు. ఇసుక విధానంతో కార్మికులను రోడ్డున పడేశారు. రివర్స్ ట్రెండింగ్తో కాంట్రాక్టులు ఆర్థికంగా చితికిపోగా ప్రాజెక్టులు ఎక్కడవక్కడే శిథిలమవుతున్నాయి. నిరుద్యోగుల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గ్రామాల నుండి నగరాల వరకు జగన్ చేసిన మేలు కానీ ప్రయోజనం కానీ ఒక్కటి కూడా లేదు అనడంలో అతిశయోక్తి కాదు. ఆ క్రమంలో జగన్ గెలుపు అసాధ్యం, అసంభవం అని పరిశీలకులు తేల్చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.